అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మట్టికాయ కర్రీ, టమాటా మట్టికాయ కర్రీ అయితే చేస్తున్నాను, చూసేయండి. మనకు చపాతీలోకి కానీ అన్నంలోకైనా ఇందులోకైనా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ మనము నేను ఫస్ట్ మట్టికాయలు అయితే ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన తర్వాత ఇంకా మనము పోపు అయితే వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని తిరువాత గింజలు అయితే వేసానండి. ఆ తర్వాత కొన్ కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి ఇందులోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక పెద్ద సైజు ఒక చిన్న సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకుని ఇవి బాగా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక ఐదారు ఎల్లుల్లిగుని ఒలుచుకుని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత ఎల్లుల్లిని కాస్త మగ్గిన తర్వాత వేగిన తర్వాత ఇంకా చిన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు టమాటాలు అయితే వేసానండి. ఈ విధంగా టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తొందరగా చేసుకోవచ్చు అండి. మనకు ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా చాలా తొందరగా అయిపోయే కర్రీ చేసుకున్నాం అనుకుంటే అనుకుంటే ఇంకా చాలా కడుపు నిండా తినచ్చండి. చాలా బాగుంటుంది. సింపుల్గా చేసినప్పుడే మనకు చాలా బాగుంటుందండి. ఇంకా మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, ఉప్పు, కారం మొత్తం వేసుకోవాలండి. నేను మట్టికాయలు ఉడకబెట్టేటప్పుడు ఇంకా ఉప్పు అయితే వేసానండి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఉప్పు అయితే వేయలేదు. ఇంకా ధనియాల పౌడరు, పసుపు, అలాగే కారం పొడి. చూసారా, కారం వచ్చేసి మీరు తినేదాన్ని బట్టించి మీ కర్రీ ఎంత ఉందో చూసుకొని దానికి తగినంత కారం అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కాసేపు వేయించిన తర్వాత ఇప్పుడు నేను గరం మసాలా గుని కొద్దిగా గరం మసాలా గుని వేస్తున్నానండి. వేసి వేసాను ఏమో నాకు ఐడియా లేదు, వేసి చూపించాను కదా వీడియోలో. ఇంకా తర్వాత మట్టికాయలు అయితే వేస్తున్నా చూడండి. మట్టికాయలు వేసుకొని బాగా ఇవి కలుపుకోవాలండి. మసాలాలలో బాగా కలుపుకొని ఇంకా మనము కాసేపు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. కర్రీ అయితే టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నా నేను గరం మసాలా.
ఇంకా గరం మసాలా కానీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసి కాసేపు అలా మళ్ళీ మూత వే తీసేసి ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి.
हो गया आरिफ ये।
ఇవి ఈ విధంగా కర్రీకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మీకు ఎక్కువ కాలం తక్కువ కాలం చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఈ విధంగా వాటర్ వేసుకుని ఒకసారి ఉప్పు అయితే చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోకుంటే ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా మనము ఈ కర్రీ ఉడకబెట్టుకుంటే కాసేపు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కమ్మనైన మట్టికాయ, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మట్టికాయ అంటారు, గో goruchikkudukaya అంటారు, ఇంకా చాలా పేర్లు అయితే పిలుస్తూ ఉంటారు. ఇంకా మేమైతే మట్టికాయలు అంటామండి. ఇంకా కర్రీ అయితే ఫైనల్గా ఉడికిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొని వేసుకోండి. ఇంకా నా దగ్గర అందుబాటులో కొత్తిమీర లేదని ఇంకా నేను కొత్తిమీర అయితే వేయలేదండి. కర్రీ చూసారా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి సింపుల్గా. ఇంకా ఈ కర్రీ అయితే నేను ఇప్పుడు చపాతీలు అయితే వేసుకొని తింటున్నానండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా నేను చపాతీలో కర్రీ వేసుకుని నానబెట్టుకొని తింటానండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. ఇంకా చికెన్లో అయితే ముక్కలు చపాతీ ముక్కలు తుంచుకొని చికెన్ షేర్వా వేసుకొని నానబెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్.